నమస్తే సార్.
నమస్కారం అండి.
మనం ప్రస్తుతం కల్లూరు పోలీస్ స్టేషన్ లో ఉన్నాము. మనతో కల్లూరు ఎస్ఐ షాకీర్ గారు ఉన్నారు. మెయిన్ ఏంటంటే ఈ కార్యక్రమం ఉద్దేశం ఏంటంటే 7వ తారీఖు గణేష్ వినాయక చవితి ఉంది, పండుగ ఉంది 7వ తారీఖు. దాని సందర్భంగా ప్రజలందరూ నవరాత్రి ఉత్సవాలు జరుపుతారు. ఇది మెయిన్ ఈ పండుగ ఉద్దేశం. అసలు మెయిన్ ఇది ఎట్లా స్టార్ట్ అయిందంటే ఫస్ట్ ఆ స్వతంత్ర ఉద్యమం ఫస్ట్ ప్రారంభమైనప్పుడు ప్రజల్ని ఎలా సమీకరించాలని తిలక్ గారు ఆలోచిస్తూ దీన్ని ఈ గణేష్ ఉత్సవాల ద్వారా అన్ని ఆల్ క్యాస్ట్ అన్ని మతాలను ఒక దగ్గర తెచ్చి వాళ్ళందరూ కలిసి యూనిటీ అయ్యి స్వతంత్ర ఉద్యమం కోసం పోరాడాలనే ఉద్దేశంతో అప్పుడు అసలు దీన్ని అలా ఏర్పడింది. ఇప్పుడు హిందువులకి చాలా ముఖ్యమైన పండుగ. అప్పుడు మెయిన్ ఏంటంటే ఆ పండుగలో కూడా అన్ని మతాల వారు చాలా అన్యోన్యంగా ఆ పండుగను జరిపి మన స్వతంత్ర ఉద్యమంలో కూడా దీన్ని ఒక పార్ట్ చేశారు. సో మనం ఇప్పుడు మన కల్లూరు ఎస్ఐ గారితో ఉన్నాము. అసలు ఆ గణేష్ ఉత్సవాలకి వాళ్ళు ఆ మంటపాలు వేసేటప్పుడు ఎలా పర్మిషన్ తీసుకోవాలి, వాళ్ళు ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, అటువంటివన్నీ మనం ఇప్పుడు ఎస్ఐ గారితో, ఎస్ఐ షాకీర్ గారితో మనం మాట్లాడదాం. ఎస్ సార్, చెప్పండి.
నమస్కారం అండి అందరికీ, కల్లూరు మండల ప్రజలకి మరియు మీడియా మిత్రులకు అందరికీ కూడా ముందుగా నమస్కారాలు. ఈ మంత్ అంటే 7వ తారీఖున జరగబోయే గణేష్ ఉత్సవాలు అంటే వినాయక చవితి స్టార్ట్ అవుతుంది కాబట్టి నవరాత్రి ఉత్సవాలు అనేది జరుగుతాయి కాబట్టి ఖచ్చితంగా కూడా పాటించవలసిన నియమాలు మరియు విగ్రహాలు పెట్టుకునేటప్పుడు పర్మిషన్స్ ఏమి చేయాలి, ఏం చేయకూడదు, డూస్ డోంట్స్ కూడా నేను ఇప్పుడు కొన్ని మీకు వివరిస్తాను. ఫస్ట్ మనకి విగ్రహం పెట్టుకోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా కూడా ఆ స్థలం అనేది అది ప్రైవేట్ ల్యాండా లేదంటే గవర్నమెంట్ ల్యాండ్ అనేది ఖచ్చితంగా కూడా ఎవరైతే పెట్టుకుంటారో ఆ పెట్టుకునే వాళ్ళకు సంబంధించి డిసైడ్ చేసుకోవాలా. ఆ డిసైడ్ చేసుకున్న తర్వాత ఖచ్చితంగా కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ అది కమిటీ అనేది ఉంటేనే విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవాలా. కమిటీ అనేది ఫస్ట్ పాయింట్ అనేది కమిటీ అనేది అరేంజ్ చేసుకోవాలా. విగ్రహాన్ని పెట్టుకునేటప్పుడు ఒక కమిటీ అనేది ఆ పేరు మీద మాత్రమే అప్లికేషన్ అనేది తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఆ దానికి సంబంధించి మొత్తం కూడా ఆ కమిటీనే బాధ్యత వహిస్తుంది. ఖచ్చితంగా కూడా ఫస్ట్ కమిటీ అనేది ఫామ్ చేసుకోవాలా. కమిటీ ఫామ్ చేసుకున్న తర్వాత ఆ విగ్రహాన్ని ఎక్కడ పెట్టాలనుకుంటున్నారు అనేది ముందుగా ఆ స్థలం ఓనరు, అది ఓన్లీ అంటే పెట్టుకునే వాళ్ళదే అయితే మాత్రం పర్మిషన్ ఏం అవసరం లేదు. అదే బయట వాళ్ళు అయితే మాత్రం ప్రైవేట్ పర్సన్ అయితే ఖచ్చితంగా కూడా అతని పర్మిషన్ తీసుకోవాలా. లేదు అది గవర్నమెంట్ ల్యాండ్ అయితే మాత్రం ఖచ్చితంగా కూడా గవర్నమెంట్ రెవెన్యూ ఎంఆర్ఓ గారితో కానీ మన ఆర్ఐ గారితో కానీ ఎవరో ఒకరితో కూడా ఖచ్చితంగా పర్మిషన్ తీసుకోవాల్సిందే. ఇంకొకటి, ఈ పర్మిషన్ అనేది తీసుకోని పక్షంలో అది విగ్రహం అనేది తర్వాత కూడా డిస్టర్బెన్స్ అనేది అవుతుంది కాబట్టి పర్మిషన్ తీసుకుంటే మాత్రం ఎవరు కూడా డిస్టర్బ్ చేయడానికి ఉండదు. ఈ విగ్రహం పెట్టేటప్పుడు కూడా రోడ్డు మీద మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా పెట్టడానికి లేదు. ట్రాఫిక్ అంతరాయం కలిగిస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోను. అందరూ కూడా దీన్ని గమనించగలరు. ఇంకొకటి సెకండ్ పాయింట్, మనం విగ్రహం పెట్టుకోవడం అయిపోతుంది. అలా పెట్టుకున్న తర్వాత ఖచ్చితంగా కూడా మనకి పవర్ అవసరం అవుతుంది, కరెంట్ అవసరం అవుతుంది. ఇంకొకటి పాటలకు కానీ దేనికైనా సరే సౌండ్ బాక్స్ అవసరం అవుతాయి. ఖచ్చితంగా కూడా మనకి పవర్ అనే దానికి సంబంధించి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ పర్మిషన్ అయితే తీసుకోవాల్సిందే. డీడీ అంటే అనుకోని అన్ఎక్స్పెక్టెడ్ సిచ్యువేషన్స్ ఏదైనా వైర్ల మీద తీగలేయడం ఇలాంటి జరిగితే మాత్రం కఠిన చర్యలు అయితే మాత్రం తీసుకోవడం జరుగుతుంది. మళ్ళీ ఏదైనా అనుకోకుండా సిచ్యువేషన్ జరిగితే కూడా వాళ్ళు రెస్పాన్సిబుల్ అవుతారు కమిటీ కూడా. సో అందరూ కూడా దీన్ని ఖచ్చితంగా కూడా పాటించాల్సిందే 100%. తర్వాత ఇంకా మెయిన్ పాయింట్కి వచ్చేటప్పటికి డీజే ఖచ్చితంగా కూడా డీజే సౌండ్కి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మాత్రం స్టేషన్ నుంచి అయితే పర్మిషన్ అయితే ఇవ్వడం జరగదు. ఓన్లీ ఏసీపీ సార్, మన కల్లూరు ఏసీపీ సార్ పర్మిషన్ తీసుకున్న తర్వాతే ఆ డీజే అనేది పెట్టుకోవడం జరుగుతుంది. ఆ డీజే పర్మిషన్ సార్ ఇచ్చిన తర్వాత మాత్రమే పర్మిషన్ అనేది మేము స్టేషన్ నుంచి అప్రూవ్ చేయడం ఉంటుంది. సార్ పర్మిషన్ ఇవ్వకపోతే మాత్రం మేమైతే దాన్ని అలౌ చేయం. పర్మిషన్ ఇచ్చిన తర్వాత పెట్టుకున్నప్పుడు కూడా నైట్ 10 తర్వాత మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా దాన్ని ప్లే చేయకూడదు. ఒకవేళ సార్ పర్మిషన్ ఇస్తే అది 10 తర్వాత మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్లే చేయకూడదు. ప్లే చేస్తే దాని యొక్క డిస్టర్బెన్స్, సౌండ్ డిస్టర్బెన్స్ అనేది చుట్టుపక్కల వాళ్ళు మామూలుగా ప్రాబ్లం అవుతుంది. కాబట్టి ఏదున్నా కానీ 10 లోపే కంప్లీట్ చేసుకోవాలి ఒకవేళ పర్మిషన్ ఇస్తే. ఆ పర్మిషన్ ఇవ్వకపోతే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పెట్టుకోవడానికి అయితే మేమైతే అలౌ చేయం.
పర్యావరణ పరిరక్షణలో భాగంగా ఇప్పుడు ఎక్కువగా వీళ్ళు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తో విగ్రహాలు తయారు చేస్తున్నారు కదా, మరి మనం మట్టితో తయారు చేయడానికి ఏమన్నా ఇండికేషన్స్ పిల్లలు కానీ అది పడితే అదే కొంచెం చూసింటారు.
100% మట్టి విగ్రహాలని అందరూ సపోర్ట్ చేయాలి. ఎవరైనా సరే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అనేది మనకి పర్యావరణానికి కానీ పొల్యూషన్ అనేది బాగా పెరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా కూడా మట్టి విగ్రహాలని సపోర్ట్ చేస్తే 10 మందికి మామూలుగా పర్యావరణానికి సంబంధించి వాళ్ళు కూడా బాధ్యులుగా మనం ట్రీట్ చేసుకోవచ్చు. మట్టి విగ్రహాల వల్ల మనకి పొల్యూషన్ ఏది డిస్టర్బెన్స్ అవ్వదు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వల్ల ఖచ్చితంగా కూడా మనం ఎక్కడైతే ఇమర్షన్ పాయింట్ అంటే నిమజ్జనం చేస్తామో ఆ నిమజ్జనం చేసిన తర్వాత కూడా ఆ వాటర్ లో అది కూడా మాకు మామూలుగా పొల్యూషన్ అనేది ఇంకా పెరుగుతూ ఉంటుంది. సో అందరూ కూడా దయచేసి గమనించగలరు. మట్టి విగ్రహాలు అది ఎంత చిన్నదైనా పెద్దయినా మనం దేవుణ్ణి ఆరాధించేది మనస్ఫూర్తిగా ఆరాధిస్తాం కాబట్టి ఆ దేవుడు కూడా మంచి చేయాలనుకుంటున్నారు కాబట్టి ఖచ్చితంగా కూడా మట్టి విగ్రహాలను మాత్రమే ఆరాధించాల్సిందిగా కోరుకుంటున్నాను. మాక్సిమం అవాయిడ్ చేస్తూ మట్టి విగ్రహాలని సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సరే, వినాయకుని విగ్రహం దగ్గర విలువైన వస్తువులు ఉన్నప్పుడు ఖచ్చితంగా కూడా నైట్ టైము ఖచ్చితంగా కూడా బాధ్యత వహించాల్సిన వాళ్ళే. సో మామూలుగా రెస్పాన్సిబిలిటీ అనేది వాళ్ళే తీసుకోవాలా. 24/7 ఆ విగ్రహాల దగ్గర ఖచ్చితంగా కూడా అట్లీస్ట్ 2 మెంబర్స్ అయినా సరే అక్కడ స్టే చేయాల్సిందే. ఏదైనా సమస్య వచ్చినప్పుడు 100కి కాల్ చేయాలి.
ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు అనేవి జరగకూడదు. ఇంకొకటి మేజర్గా ఈ ఏదైతే చందాలు అంటే మనం కమిటీ పరంగా మాత్రం చందాలు ఎవరైతే బలవంతంగా మాత్రం వసూలు చేయకూడదు. అందరూ కూడా కోఆపరేటివ్గా ఎవరైనా చందా ఇవ్వాలనుకునేవారు ఇస్తారు, వద్దు అనుకున్నవారు ఇవ్వరు. సో బలవంతంగా మాత్రం దాని నుంచి మాత్రం ఎవరు కూడా తీసుకోవడానికి ప్రయత్నించకూడదు. అలా తీసుకోవడానికి ప్రయత్నించినా కానీ వారిపై కూడా చట్టరీత్యా చర్య తీసుకోవడం జరుగుతుంది. సో ఖచ్చితంగా కూడా ఆన్లైన్ అప్లికేషన్ అయితే మాత్రం అందరూ కూడా మనకి ఇప్పుడు లింక్ అనేది ఈ వీడియోలో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ అప్లికేషన్ అనేది ఫిల్ చేసుకోవాలి. మీ ఫోన్లో అయినా ఫిల్ చేసుకోవచ్చు, లేదంటే మీ సేవకలైనా ఫిల్ చేసుకోవచ్చు. అది పెద్ద ప్రాబ్లం కాదు. అప్లికేషన్లో మేజర్గా మనకి కొన్ని పాయింట్స్ ఉంటాయి. అంటే ఎప్పుడు విగ్రహం అనేది ఎన్ని అడుగులు పెడతాము, మనం ఎక్కడ పెడుతున్నాము అనేది లొకేషన్ అనేది రెండు ఇవ్వడం జరుగుతుంది దాంట్లో అప్లికేషన్లో. ఖచ్చితంగా కూడా కమిటీ పేరు కూడా మెన్షన్ చేయాల్సి వస్తుంది. కమిటీకి సంబంధించిన phone numbers at least 3 to 5 members వాళ్ళ యొక్క డీటెయిల్స్, ఫోన్ నెంబర్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా కూడా దాంట్లో మెన్షన్ చేయాలా. కమిటీ ఖచ్చితంగా ఆన్లైన్ అప్లికేషన్ ఫిల్ చేసుకోవాలి. ఆ ఇమర్షన్ మామూలుగా నిమజ్జనం అనేది ఎప్పుడు చేస్తారనేది అది ఖచ్చితంగా 3 రోజుల, 5 రోజుల, లేదంటే లాస్ట్ రోజు అనేది దాంట్లో ఖచ్చితంగా మెన్షన్ చేయాలా. ఆ ఇమర్షన్ టైం కూడా నైట్ ఇన్ బిట్వీన్ మామూలుగా 5 to 6, 6 to 8 ఖచ్చితంగా కూడా మెన్షన్ చేయాల్సిందే. ఎవరు కూడా ఈ అప్లికేషన్ పెట్టుకోకుండా ఆన్లైన్ అప్లై చేయకుండా ఖచ్చితంగా విగ్రహం పెడితే మాత్రం మూవ్ చేయడం జరుగుతుంది. సో అందరూ కోఆపరేట్ చేయాలి. మామూలుగా భక్తి శ్రద్ధలతో పూజిస్తారు కాబట్టి చిన్న ఇది ఆన్లైన్ అప్లికేషన్ అనేది మీకోసం, మీ మంచి కోసమే చెప్తాము. ఎందుకంటే ఏదైనా డిస్టర్బెన్స్ అయినా ఏదైనా ప్రాబ్లం అయినా కానీ మీరు లీగల్ గా ప్రొసీడ్ అయ్యారని చెప్పి ఒక ఇండికేషన్ ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఈ ఆన్లైన్ అప్లికేషన్ అనేది చూసి ఫిల్ చేసుకోవాలా. ఒకవేళ తెలియని పక్షంలో స్టేషన్కి వస్తే మేము అయినా సరే ఇక్కడ ఫిల్ చేస్తాం జరుగుతుంది. తర్వాత ఆ ప్రింటెడ్ కాపీ లేదంటే సాఫ్ట్ కాపీ మాకు స్టేషన్కి వచ్చి చూపించిన పక్షంలో మేము రిసీవ్ చేసుకుంటాం. ఆ అక్నాలజ్మెంట్ నెంబర్ అనేది నోట్ చేసుకోవడం జరుగుతుంది. ఖచ్చితంగా కూడా మేము నైట్ టైము విజిట్ చేయడానికి ఖచ్చితంగా కూడా every day 5 to 6 times అనేది మేము విగ్రహాలని ఖచ్చితంగా మానిటర్ చేస్తాం. నైట్ టైం కూడా 3 to 4 times ప్రతి విగ్రహాన్ని మేము చెక్ చేయడం జరుగుతుంది.
సారు భారీ వర్షాల నేపథ్యంలో కూడా చాలా బిజీగా ఉంది. నిన్న సీఎం గారు టూర్ ఉంది అండ్ రోడ్డు మీద హెవీ వెహికల్స్ వాళ్ళు ఆపేస్తూ చాలా బిజీగా ఉంది కూడా. కల్లూరు ఎస్ఐ గారు షాకీర్ గారు ప్రజలకు ఏం చెప్తున్నారంటే కంపల్సరిగా ఆన్లైన్ ద్వారానే అప్లికేషన్ పెట్టుకొని దాన్ని ఫిల్ చేసి మనం విగ్రహం పెట్టాలి. And rules and regulations sir ప్రజలకు చెప్తున్నారు. డెఫినెట్ గా డీజేకి పర్మిషన్ తీసుకోవాలి, ఏ టైంలో నిమజ్జనం చేస్తారు అనే టైమింగ్ సార్ కూడా చెప్పాలని ప్రతి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చెప్తున్నారు సారు. సో ప్రజలు కంపల్సరీగా సహకరించాలి. మీరు దాన్ని మత సామరస్యంతో మంచిగా భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలని సార్ కోరుతున్నారు.
ఇంకొక చిన్న విషయం, మామూలుగా ప్రతి ఒక్కరు కూడా ఈ మండపాలకు సంబంధించి ఎవరైతే మామూలుగా అరేంజ్ చేసుకుంటున్నారో విగ్రహాలు, ప్రతి ఒక్కరు కూడా ఆ మండపానికి సంబంధించి విగ్రహానికి సంబంధించి ఆ విజిబుల్ గా ఉండే విధంగా ఒక సీసీటీవీ కెమెరా ఒక సింపుల్ లో ఒక 3,000 to 4,000 ఉంటది. అదే అరేంజ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మాక్సిమం 5th లోపు సహకరించగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ మామూలుగా మా కల్లూరు మండలంలోని అందరూ ప్రతి ఒక్కరు ఎవరైతే విగ్రహం పెట్టాలనుకుంటున్నారో ప్రతి ఒక్కరు కూడా నేను ఈ మీడియా ఛానల్ ద్వారా తెలియజేసేది ఏంటంటే ఆన్లైన్ అప్లికేషన్ అయితే ఖచ్చితంగా ఫిల్ చేసుకోండి. ఫిల్ చేసుకున్న తర్వాత మీకు ఏదైనా ఫిల్ చేసుకునేటప్పుడు డౌట్స్ ఉన్నా కానీ మా స్టేషన్కి అయినా రావచ్చు. వచ్చితే ఇక్కడ నేను అప్లై చేపిస్తాను, అప్లై చేయించి పంపిస్తాను. బట్ అప్లై చేసుకోకుండా మాత్రం నెగ్లెక్ట్ చేయొద్దు. Thank you అండి.
Like, comment, and subscribe.